మహిళలు రైతులకు సహకారం అందించాల్సిన కోఆపరేటివ్ బ్యాంకులు ఖాతాదారుల్ని నిండా ముంచేస్తున్నాయి. కొంతమంది సిబ్బంది దురాశ, అధికారుల అలసత్వం, రాజకీయ జోక్యంతో సహకార బ్యాంకులు కొన్ని అక్రమాలకు అడ్డాగా మారుతున్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు జీడీసీసీ బ్రాంచ్ బండారం మరిచిపోకముందే అదే జిల్లాలో మరొక సహకార బ్యాంకు ఉద్యోగి చేతివాటంతో ఖాతాదారులు భారీగా నష్టపోయిన ఘటన కలకలం రేపుతోంది. అసలు సహకార బ్యాంకుల్లో ఏం జరుగుతోంది? ఖాతాదారులు తరచూ మోసపోవడానికి గల కారణాలు ఏంటి?
ఇరవై మూడు లక్షలు నేను వేసి
డబ్బులు రాకపోతే మేము పొందాక చచ్చిపోవటమే.
ఎవరు చూసేవాళ్ళు లేరు, పని చేయలేదు.
కష్టపడి రోజంతా రెక్కల ముక్కలు చేసుకుని సంపాదించిన డబ్బును తమ ఊరి బ్యాంకులోనే దాచుకుందామనుకున్న మహిళలు దారుణంగా మోసపోయారు. దీంతో తమకు దిక్కేంటంటూ ఇలా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మంగళగిరి మండలం కురగల్లు సొసైటీలో సీఈఓ బాధ్యతలు నిర్వహిస్తున్న రమేష్ బాబు అనే వ్యక్తి మహిళలు, రైతుల నుండి ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో నగదు సేకరించాడు. అయితే వాటిని మంగళగిరి జీడీసీసీబీ బ్రాంచ్లో జమ చేయకుండా పక్కదారి పట్టించాడు. బాధితులకు అనుమానం రాకుండా ఉండేందుకు నెల నెలా వడ్డీ చెల్లించాడు. ఇప్పుడు ఉన్నట్టుండి పరారయ్యాడు. మరోవైపు ఆ డిపాజిట్లతో తమకు సంబంధం లేదని చెప్తున్నారు బ్యాంకు సిబ్బంది. దీంతో బాధితులంతా లబోదిబోమంటున్నారు. రమేష్ బాబు మోసం విలువ తొమ్మిది కోట్ల రూపాయలుంటుందని చెప్తున్నారు.
మన కాలాపం చేయించుకున్నాను నాలుగు లక్షలు పెట్టి.
వాళ్ళు నొప్పులు అయ్యా, ఒళ్ళంతా నొప్పులు, నరాల నొప్పులు వచ్చి మేము అసలు నడవలేము.
నెల నుంచి అసలు ఇత్తలేదు.
పిల్లలు చెరు రెండు లక్షలు ఇచ్చారు. ఇస్తే దాంట్లో వేసుకున్నాను నాలుగు లక్షలు.
నాకు వడ్డీ అవసరం లేదు, నేను ఏదో పది రూపాయలు తెచ్చుకొని బతుకుతున్నాను అనుకుంటే వడ్డీ కూడా దీంట్లో వేస్తున్నాను నేను. ఎనిమిది లక్షలు ఉన్నాయి ఇవి.
మోకాలి ఆపరేషన్ కోసం దాచుకున్న వాళ్లు ఒకరైతే, బిడ్డలిచ్చిన డబ్బులు డిపాజిట్ చేసిన వాళ్లు మరొకరు, పొలం అమ్మగా వచ్చిన వాటిని డిపాజిట్ చేసిన వాళ్లు ఇంకొంతమంది. ఇలా ఒక్క కురగల్లు గ్రామంలోనే నూట నాలుగు మంది రమేష్ బాబు దగ్గర డిపాజిట్ చేశారు. తమ డబ్బులు తమకివ్వాలంటూ మంగళగిరి బ్యాంకు ముందు కూర్చుని బోరున విలపిస్తోన్న మహిళల్ని చూసి స్థానికులు అయ్యో పాపం అనుకుంటున్నారు. ఇంతమంది మహిళలను మోసం చేసిన సీఈఓను సొసైటీ అధికారులు ఇప్పటికే సస్పెండ్ చేశారు. అయితే ప్రస్తుతం అతడు ఎక్కడున్నాడో తెలియని పరిస్థితి. తమ డబ్బులు తమకు దక్కకుంటే చావు తప్ప తమకు మరో మార్గం లేదని వాపోతున్నారు బాధితులు.
పొద్దున్న ఆరింటికి అయితే సాయంత్రం ఏడింటికి వచ్చాం మేము. మూడు నీళ్ళు తెలకుండా మమ్మల్ని ఎందుకు అన్యాయం చేశారు? ఎందుకు ఇంత ఏమైపోయారు మేము? మా రెక్కలు ఇరిగిపోని.
రమేష్ గారనే కాదు, అంత ముందు నుంచి మేము నేను రెండు వేల సంవత్సరం నుంచి డిపాజిట్ చేస్తున్నా. మరి అది ఎప్పుడు జరిగింది ఫ్రాడు?
అంతా అరెకరం ఎకరం పొలం వాళ్ళు ఉంటే కొడుకులు అమ్ముకొని బయట పొలాలు కొనుక్కునేటప్పుడు తల్లిదండ్రులకి ఇచ్చారు. ఇస్తే వాటి మీద ఆ వడ్డీతో బతుకుతానికి అవకాశం ఉండిద్దని ఆ ఇచ్చిన డబ్బులు వీళ్ళు బ్యాంకులో వేసుకున్నారు. నెల నెల ఏడు వేలు రావచ్చు, పదివేలు రావచ్చు, అవి తీసుకొని వీళ్ళు జీవనాధారం చేస్తున్నారు.
మరోవైపు గుంటూరు జిల్లాలోనే జరిగిన మరో సహకార బ్యాంకు మోసం ఇటీవల వెలుగులోకొచ్చింది. గత ప్రభుత్వ హయాంలో గుంటూరు రూరల్ మండలం నల్లపాడు జీడీసీసీ బ్రాంచ్ పరిధిలో వివిధ రకాల రుణాల మంజూరులో అక్రమాలు జరిగినట్లు ఆరోపణలొచ్చాయి. వీటిపై విచారణ జరపాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. విచారణ అనంతరం ఇరవై రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల అవకతవకలకు పాల్పడినట్లు కమిటీ నివేదికిచ్చింది. దీంతో ఈ అక్రమాల్లో భాగస్వామ్యులైన ఏడు వందల తొంభై ఆరు మంది సివిల్, నూట ఎనభై ఆరు మందిపై క్రిమినల్, ఇరవై ఏడు మందిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని పాలకవర్గం తీర్మానం చేసింది. బాధ్యులైన ఉద్యోగులపై సెక్షన్ యాభై తొమ్మిది ప్రకారం చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. కమర్షియల్ బ్యాంకుల కంటే అధిక వడ్డీ ఆఫర్ చేస్తుండటంతో సహకార బ్యాంకుల్లో డిపాజిట్ చేయడానికి గ్రామీణ, పట్టణ ప్రాంతాల ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. అలాగే తమకు తెలిసిన వాళ్లే ఉద్యోగులుగా పనిచేస్తుండడం, ఇతర బ్యాంకులతో పోలిస్తే ఈజీ యాక్సెస్, తక్కువ ఛార్జీలు, వ్యక్తిగత సేవలు లభిస్తుండడం కూడా మరో కారణం. మరోవైపు చాలా మంది గ్రామీణ, తక్కువ ఆదాయ వర్గాలకు ఇప్పటికీ కమర్షియల్ బ్యాంకుల సేవలు సరైన స్థాయిలో అందడం లేదు. అలాంటి వారికి ఈ సహకార బ్యాంకుల సేవలు అందుబాటులో ఉంటున్నాయి. అయితే నిర్వహణ లోపాలు, బలహీనమైన నియంత్రణ, రాజకీయ జోక్యం వంటి కారణాలతో ఈ సహకార బ్యాంకులు అక్రమాలకు అడ్డాలుగా మారుతున్నాయి. సిబ్బంది ఖాతాదారుల ప్రయోజనాల కంటే వ్యక్తిగత రాజకీయ లాభాలకే ప్రాధాన్యం ఇస్తుండటంతో సహకార బ్యాంకులను నమ్మిన జనం ఇలా రోడ్డున పడుతున్నారు.